ఓం శ్రీ గురుభ్యో నమః. అక్టోబర్లో ద్వాదశ రాశుల ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి పరిశీలన చేయాలి. ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు. గోచారరీత్యా కూడా మనకి ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. ఆ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో మనం ఒక్కసారి చూడాలి. ముఖ్యంగా ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాసుల్లో సంచారం చేస్తున్నాయి, ఎవరెవరికి బాగుంటుందనేది ముఖ్యంగా మన రాశి ఫలితాల ద్వారా మనం తెలుసుకుంటాం. వృషభంలో గురువు, మీనంలో రాహువు, కుంభంలో శని, కన్యలో కేతు, మిథున కర్కాటక రాశిలో కుజుడు, కన్యాతుల రాశుల్లో రవి బుధుల యొక్క సంచారం, తుల వృశ్చికంలో కూడా శుక్రుడు యొక్క సంచారం జరుగుతుంది. ఈ అక్టోబర్ నెలలో ద్వాదశ రాశుల వాళ్ళకి కొంతమందికి మంచి ఫలితాలు, కొంతమందికి చెడ్డ ఫలితాలు, శుభ అశుభ మిశ్రమాలతోటి కూడుకున్నది గోచారం. గోచారం అనేది సహజంగా ఏంటంటే వాళ్ళ వాళ్ళ రాశిని బట్టి మన నిర్ణయం చేయబడి ఉంటుంది. అందువల్ల కొంతమందికి మంచి చెడుల యొక్క మిశ్రమం ఏ విధంగా ఉంటుందో తెలుసుకుని దానికి కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకెళ్తే మన లైఫ్లో ముందుకు వెళ్ళే అవకాశం అని ఖచ్చితంగా ఉంటుంది. మిథున రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది? మిథున రాశి వాళ్ళకి వ్యయస్థానంలో గురువు యొక్క సంచారం, దశమంలో రాహు, అలానే భాగ్యంలో శని యొక్క సంచారం, చతుర్థ పంచమాల్లో రవి బుధులు, అలానే ఇక్కడ ముఖ్యంగా పంచమ షష్టమాల్లో శుక్రుడి యొక్క సంచారం, జన్మ ద్వితీయంలో కుజుడి యొక్క సంచారం. మరి ఏ గ్రహాలు బాగున్నాయని మనం చూసుకునేటట్టయితే ముఖ్యంగా ఈ మిథున రాశి వాళ్ళకి రవి బుధులు, శుక్రుడు చాలా అనుకూలమైన ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే రవి బుధుల వల్ల ఆరోగ్యం అనేది కొంత అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా ఇబ్బందులు అరివేలు కంటే కూడా కొంత కుదుటపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే అది వరకు కాలం కంటే కూడా ఇప్పుడు హెల్త్ పరంగా ఉండే విషయాలనేవి అనుకూలంగా ఉంటాయి. దాని ద్వారా కొంత వ్యాపారం చేస్తారు, ఉద్యోగపరంగా ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. అంటే ఎంప్లాయ్మెంట్ పరంగా కూడా చాలా బాగుంటుంది. అంటే ప్రతి పనిలో కూడా కొంత విజయం సాధించే అవకాశాలు ఉంటాయి. అంటే ఫైనాన్షియల్ పరంగా కొంత గ్రోత్ ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ శుక్రగ్రహాన్ని మనం అంచనా వేసుకునేటట్టయితే శుక్రుడు తులలో ఉండంగా బాగుంటాడు. అంటే మొట్టమొదటి 15 రోజుల్లో వివాహ ప్రయత్నాలు కానీ, వాహనాలు కొనుగోలు చేయటం, విలువైన ఆభరణాలు కొనుగోలు చేయటం, వస్తువులు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఎలక్ట్రానిక్ గుడ్స్ కానీ ప్రతి పనిలో కూడా విజయం సాధించటం, ఆధ్యాత్మిక పరంగా ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దీంతో పాటు కేతు యొక్క సంచారం, అంటే కేతువు చతుర్థ స్థానంలో ఉండటం వల్ల తల్లి యొక్క ఆరోగ్యం కానీ, వాహన ప్రయాణాలలో కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు, ప్రముఖ వ్యక్తులను కలిసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దాని తర్వాత భాగ్యస్థానంలో శని సంచారం, అంటే వక్రస్థితిలో సంచారం చేయటం వల్ల కొంత ఆరోగ్యం అనేది కుదుట పడుతుంది. కొంత మానసికంగా ఆందోళన అనేది పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మానసికంగా ఆందోళన తగ్గించుకొని ముందుకు వెళ్ళాలి.
అలానే ఏదైతే కుజుడి యొక్క సంచారం వల్ల కొంత ఆరోగ్యపరంగా ఇబ్బందులు, గతం కంటే ఇబ్బందులు కలిగినా అవి పెద్ద ఇబ్బందులుగా లెక్కరాదు. చిన్న చిన్న విషయాలు అంటే భూ సంబంధమైన విషయాలు కానీ కోర్టు సమస్యల విషయంలో మటుకు కొద్దిగా జాగ్రత్తగా ఉండి అప్రమత్తంగా ఉండి ముందుకు వెళ్ళటం చాలా మంచిది. అంటే ఏదో రకమైన విషయంలో ఆందోళన కలగకుండా చూసుకోవాలి. అలాంటి విషయాలు కోర్టు సమస్యలు కానీ, భూ వివాదాలు కానీ, మనం ఇల్లు కొనుగోలు చేసేటప్పుడు కానీ, స్థలాలు కానీ, పొలాలు కానీ కొనుగోలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అంటే ఆర్థిక పరంగా ఆదాయం అనేది బాగుంటుంది, కానీ ప్రయాణాలు చేసేటప్పుడు భూ సమస్యలు, కోర్టు సమస్యలు ఇలాంటి సమస్యలు రాకుండా మనం చూసుకోవాలి. అంటే ప్రతిదాన్ని కూడా మనం ఆలోచన చేసి ముందుకు వెళ్ళటం అనేది చాలా మంచిది. కానీ ప్రతిదాన్ని కూడా కొద్దిగా నేను చెప్పిన రెమెడీస్ అన్ని కూడా మీరు పాటించి ముందుకు వెళ్ళారనుకోండి, చాలా మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వివాహ ప్రయత్నాలు కొద్దిగా లేటు జరిగే అవకాశాలు ఉంటాయి, కానీ బట్ జరిగే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే 1-2 సంబంధాలు తప్పిపోయి మళ్ళీ సంబంధం కలిసే అవకాశాలు ఉంటాయి. సంతానం ద్వారా కొంత శుభవార్తలు వింటారు. సంతాన సౌఖ్యం కూడా కలుగుతుంది. వాహన సౌఖ్యం అనేది ఖచ్చితంగా కలిగే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ముఖ్యంగా ప్రధానంగా ఈ రాశి వాళ్ళు ఏ విధంగా అనుసరించాలి, ఏ విధంగా ప్రత్యేకంగా పరిహారాలు చేసుకోవాలి అని అంటే ముందుగా ఏదైనా సరే వీళ్ళు చేయాల్సినవి కొన్ని ప్రత్యేకంగా మేము ఆ రెమెడీస్ అనేవి చెబుతున్నాం. ఆ రెమెడీస్లో సోమవారం రోజున తత్పురుషాయ విద్యే మహాదేవాయ ధీమహే తన్నో రుద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవటం, అలానే మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయటం, గురువారం రోజున గురువు యొక్క అనుగ్రహాన్ని పొందడానికి దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తం నమామి బృహస్పతి అనే మంత్రాన్ని, దత్తాత్రేయ స్వామి యొక్క కవచాన్ని, అలానే శుక్రవారం రోజున అమ్మవారు, అలానే బుధవారం రోజున నారాయణాయుధ్యే వాసుదేవాయ ధీమే తన్నో విష్ణు ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, శనివారం రోజున వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన, ఆదివారం రోజున సూర్యుడి యొక్క ఆరాధన చేయాలి. సూర్యుడి యొక్క ఆరాధన అంటే అలానే మనకి జపాకుసుమ సంకాసం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపగ్నం ప్రణతోస్మి దివాకరం అనే మంత్రాన్ని చక్కగా చదువుకోండి. అయితే నేను ప్రధానంగా కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నా. ఇందులో ఆరోగ్యం ఎవరికైతే ఇబ్బందికరంగా ఉంటుందో ఖచ్చితంగా వాళ్ళు ఆచరించాల్సినవి 3 శ్లోకాలు ఉన్నాయి. అవి శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేబరే ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ అనే మంత్రాన్ని, అలానే రవి కుజ శని యొక్క పరిహారాలు చేసుకోవటం అంటే సూర్యుడి యొక్క ఆరాధన, అంగారకుడి యొక్క ఆరాధన, శని యొక్క ఆరాధన చేయాలి. శనికి ఏం చేయాలి? ఓం నమః శివాయ పంచాక్షరి చేసుకోండి, చిన్న సింపుల్ రెమెడీ. కుజుడికి వచ్చేటప్పటికల్లా తప్పకుండా అంగారకాయుద్ధే శక్తి హస్తాయి ధీమే తన్నో భౌమో ప్రచోదయాత్ అనే మంత్రాన్ని కందులు దానం చేయండి. సూర్యుడికి వచ్చేటప్పటికల్లా రవికి సూర్య నమస్కారాలు చేయండి. అంటే ఆరోగ్యం బాగుండాలంటే ఈ మూడు చేయాల్సిందే. ధనం కలిసి రావట్లేదు గురువు గారండి నాయకంటి గారు అని అంటే ధనానికి మంచి మంత్రం ఏంటంటే యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతే ధనం ధాన్యం సమృద్ధిమే దేహిమే దాపయిస్వ అనే మంత్రాన్ని చదవండి. ఇది గురువుగారు చదవలేము అని చెప్తే ఓం కుబేరాయ నమః అని గురువారం రోజున గురు హోరలో కానీ ప్రదోషకాల సమయంలో సాయంకాలం పూట చదవండి.
అలానే వివాహం కావట్లేదు, మా అమ్మాయికి అబ్బాయికి వివాహం కావట్లేదంటే ఖచ్చితంగా శుక్రవారం రోజున అమ్మవారికి రాజరాజేశ్వరికి కుంకుమార్చన చేయండి. ఆ కుంకుమార్చన కూడా తప్పకుండా కాత్యాయన విద్య కన్యకుమార ధీమే తన్నో దుర్గ ప్రచోదయాత్ అనే మంత్రంతో కుంకుమార్చన చేయటం అనేది మంచిది. అలానే విఘ్నాలు జరుగుతున్నాయి అంటే గణపతిని ఆరాధన చేయండి. బుధవారం కానీ హస్తా నక్షత్రం రోజున కానీ గణపతిని గరికతో ఆరాధన చేయండి. వీలైతే సంకష్టాల చతుర్థి వ్రతం వస్తుంది, ఆ వ్రతాన్ని మీరు చేసుకోండి. ఓం గం గణపతి అయిన గకార అష్టోత్తరంతో మాత్రమే, మామూలు అష్టోత్తరం అవసరం లేదు. గకార గం గం గకార అష్టోత్తరంతో మాత్రమే మీరు బుధవారం రోజున హస్తా నక్షత్రం గణపతిని ఆరాధన చేయండి. అంటే ఇవన్నీ కూడా అంటే ఉద్యోగ ప్రయత్నాల్లో విఫలమవుతున్నా ఉద్యోగం రావట్లేదంటే సూర్యుడి యొక్క ఆరాధన చేయండి. సూర్యుడి యొక్క ఆరాధన ఎలా చేయాలి అంటే ఆదిత్యాయుధ్యే సహస్రమూర్తాయ ధీమే తన్నో సూర్య ప్రచోదయాత్, లేకపోతే ఓం సూర్యాయ నమః. లేకపోతే ఆదివారం రోజున తప్పకుండా మీరు చేయాల్సింది ఏంటంటే జిల్లేడు సమిధలు తీసుకొచ్చి ఓం సూర్యగ్రహాయ స్వాహ అంటే సూర్యగ్రహాయ స్వాహ సూర్యగ్రహ ఇదన్నమని ఆజ్యంతో నెయ్యితోటి హోమం చేయండి ఆదివారం రోజున. అంటే ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతమయ్యే అవకాశాలు ఉంటాయి. అలానే విదేశాలకు వెళ్ళలేకపోతున్నారంటే రాహు యొక్క ఆరాధన చేయండి. ఎలా ఆరాధన చేయాలి? ఏదైనా సరే మినుములతో చేసిన వంటకాన్ని దేవాలయంలో ఇవ్వండి ఆదివారం రోజున. ఆదివారం కానీ శనివారం దేవాలయంలో ఇచ్చి భక్తులందరికీ కూడా పంచితే విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మరి విద్యార్థులు ఎలా చేయాలి? విద్యార్థులకి చదువులో వెనకబాటుతనం ఉంటే దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించాలి. దక్షిణామూర్తి శ్లోకంతో పాటు సరస్వతీదేవి యొక్క ప్రార్థన, శనగలు దానం చేస్తే కూడా విద్యార్థులకి చదువు పట్ల ఆసక్తి పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. స్త్రీలు కూడా భగవంతుడి యొక్క ఆరాధన, అమ్మవారి యొక్క ఆరాధన చేయటం వల్ల కూడా మనకు మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. నేను చెప్పిన విషయాలను కూడా మీరు పాటించండి, మీకు మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. సర్వే జన సుఖినో భవంతు.